Hi friends, welcome back. అందరికీ నమస్కారం. bhadrachalam నుండి పర్ణశాల వెళ్ళే మధ్య దారిలోనే ఈ ఆలయము ఉంది. ఫస్ట్ మనకి దర్శనం ఇస్తుంది kumaraswamy పెద్ద విగ్రహము. ఇది శివ మందిరము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది నాలుగు సైడ్లు కూడా మొత్తం విగ్రహాలతోని చూడండి, మొత్తం లింగాలతోటి మన దేశంలోనే ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతిదును అగ్నిలింగం చూడండి, ప్రతిదీ ఇక్కడ ఎన్ని లింగాలు ఉన్నాయో మొత్తం అన్ని లింగాలు కూడా ఈ ఆలయము నాలుగు సైడ్లు కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేసి ఉన్నారు. మీరు ఎప్పుడైనా bhadrachalam నుండి పర్ణశాల వెళితే తప్పగా ఈ గుడిని దర్శించుకోండి. అదే మీరు పదకొండు నుండి పన్నెండు లోపు లేకపోతే రెండు మూడు లోపు వెళ్ళినా ఇక్కడ ఫ్రీ భోజనం కూడా మీకు దొరుకుతుంది. అది bhadrachalamలో అంటే టికెట్లు తీసుకొని మనం ఫ్రీ భోజనం దొరుకుతుంది. సో ఈ ఆలయంలో ఏమిటంటే మీకు టిక్కెట్లు ఏమీ అవసరం లేదు. ఇక్కడ నుంచి మీరు రైట్ సైడ్ తీసుకుంటే అక్కడ అన్నప్రసాదం దొరుకుతుంది ఫ్రీ అని. చూడండి, ప్రతి లింగం కూడా ఇక్కడ ఇది మోక్ష ద్వారణము ద్వారము అనే ఇందులో మేము వెళ్ళడం జరిగింది. అవతల నుంచి యువతలకి మోక్ష ద్వారం అటది. ఇక్కడ చాలా బాగున్నది, మీరు ఒకసారి చూడండి. ఈ ద్వారం నుంచి వెళితే మంచి జరుగుతుందని మన ఇప్పుడు కాదు మన పురాణం నుంచి మనకి చెబుతున్నారు. మోక్ష ద్వారం ఇది. మేము కూడా వెళ్ళాను. ఇది ఒకటండి, శ్రీ మోక్ష ద్వారం అని ఉన్నది. ఇది లావుగా ఉన్న వాళ్ళైతే ఈ అవతల నుంచి ఇవతల నుండి పారు చేయలేరు. మామూలుగా కొంచెం నార్మల్గా ఉన్న పారు చేయగలరు. ఈ మందిర్లో మాత్రం చాలా అద్భుతము. ప్రతి విగ్రహం కూడా ఇక్కడే ఉన్నది. చూడండి, మీరే అబ్జర్వేషన్ చేయండి. ప్రతి చంద్రలింగం అని చూడండి, ఒకటి కాదండి, మొత్తం పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు, నెక్స్ట్ మొత్తం ఒకే దగ్గర ఏర్పాటు చేయడము జరిగింది. లింగాలు ఇక్కడ లింగాలు కోటి లింగాలని మరొక సైడు అటు మీరు లెఫ్ట్ సైడ్ నుంచి వస్తే అక్కడ కనిపిస్తాయండి. మొత్తం లింగాలంటే ఇంకా ఇది స్టార్టింగ్లో ఉంది ఈ మందిరము. వన్ మంత్ టూ మంత్స్లో ఇది కంప్లీట్ అవుతుంది. మొత్తం లింగాలు అంటే వరాసుకు పెట్టున్నారు కోటి లింగాలని. ఇక్కడ ఏంటంటే మీరు వెళ్ళేది మీకు వెళ్ళే తోవలో కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి దర్శనం చేసుకోండి ఎవరైనా సరే. మేము ఏంటంటే మా ఫ్యామిలీకి సైతం మేము డ్యూటీ పర్పస్ మీదని ఇక్కడికి మేము వచ్చాము. అట్లా అట్లాగనే నేను మా ఫ్యామిలీకి పిలవడం జరిగింది. ఇక్కడ నుంచి మేము చూడడము ఈ శివలింగాలు అనేసి చాలా బాగుంటుందని ఇక్కడ మేము ఆపేసి మొత్తం ఇది చూడండి. ఇది చాలా నాకు బాగా నచ్చింది. ఇది ఎందుకంటే అద్దాల మందిరం అంట. నేను ఇది ఫస్ట్ టైం ఇక్కడ చూడటము. ఒకసారి మీరే చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా అద్దాల మందిరము మీరు ఎప్పుడైనా చూసారంటే ప్లీజ్ మాకు కామెంట్ చేయండి, ఎట్లాగ మీకు అనుభవం ఉన్నది చూడండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మొత్తం మనం ఎటు సైడ్ తిరిగినా మన ఫోటో కనిపిస్తుంది. నాలుగు సైడ్ల అద్దాల మందిరం అంట. ఇది పెద్ద పెద్ద మందిరంలో ఉంటుంది. ఎక్కడ ఇది నేను చూడలేదు, ఉంటాయి చూడంటే నేనైతే ఫస్ట్ టైం చూసాము. ఇక్కడ ఏంటంటే వీడియో తీయడానికి మనకి ఛాన్స్ ఇస్తారు. చాలా మందిరంలోట మనకి కెమెరా అలౌ లేదు. ఇక్కడ మాత్రము ఈ అద్దాల మేడలోట అద్దాల సారీ అద్దాల మందిరంలోట ఇది బాగా అలౌ చేశారు. ఇక్కడ చూడండి, మనం మందిర్ ఇక్కడ కూడా అలౌ లేదండి. ఇదేంటంటే బయట బయట ఉన్న విగ్రహాలకి నేను వీడియో చేయడం జరిగింది. లోపలికైతే ఇక్కడ కూడా కెమెరా ఎంట్రీ లేదండి. ఇక్కడ ఇది శివలింగము. మీకు లాస్ట్లోట శివలింగం కూడా నేను ఇక్కడ ఎట్లా ఉంటుందని నేను చూపిస్తాను. చాలా అక్కడ ఉన్న విగ్రహం కూడా చాలా అద్భుతంగా ఇక్కడ మా తయారు చేసి ఇక్కడ పెట్టారు ఈ గ్రామస్తులు. చూడండి శివలి శివ విగ్రహము మొత్తం అండి. మొత్తం మీరు పర్ణశాలలో ఎంత చూస్తారో అనికన్నా ఇక్కడ అద్భుతంగా మీకు వన్ అవర్ చూడడానికి టైం పడుతుంది. అంత ఇక్కడ బాగా ఇక్కడ కట్టారు ఈ మందిరము. మీరు పర్ణశాల నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఒక ten twenty ten fifteen kilometres మధ్యలో ఉంటుంది. పెద్ద kumaraswamy విగ్రహం కనిపిస్తుంది, అదేనండి మందిరము. ఇది శివ మందిరము, చాలా బాగుంటుంది. మన ఇండియాలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అన్నీ కూడా ఇక్కడ మొత్తం క్రియేట్ చేస్తున్నారు. చాలా బాగా ఈ మందిరానికి అయితే నిర్మించి పెట్టున్నారు. ఎవరికైనా ఎప్పుడైనా అటు సైడ్ వెళ్తే టైం దొరికితే ప్లీజ్ ఒకసారి సందర్శించండి, నో ప్రాబ్లమ్. ఎందుకంటే ఇది చాలా అద్భుతంగా ఉంది. సో నేనేంటంటే ఓన్లీ ఫోర్స్కి సంబంధించి వీడియోసే పెట్టాలని. ఈ మందిరం నేను చూడగానే నాకు మతిపోయిందండి. చాలా చాలా బాగున్నది. ప్రతిదీ నేను చాలా ప్లేసుల్లో చూశాను కానీ ఇంతగా ఎక్కడ కూడా వీళ్ళు ఏర్పాటు చేయలేదు. ఎన్ని మందిరాలు నేను తిరిగాను కానీ చాలా బాగున్నది. అందు గురించి ఈ వీడియో చేయడం జరిగింది. ఇది ఒకటి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం ఇక్కడ కెమెరా ఎంట్రీ లేదు. కానీ నేను ఒక ఫోటో రెండు ఫోటోలు నేను లోపల శివమందిరానికి మేము శివ మహారాజుకి ఫోటో తీయడం జరిగింది. అది నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. ఈ వీడియో కానీ మీకు మంచిగా యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, Indian forces Telugu channel. ఈ ఆలయాన్ని కానీ మర్చిపోకండి. ఇటువైపు ఎప్పుడైనా మీరు సందర్శించడానికి వెళితే పక్కా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నంది విగ్రహం ఫస్ట్ ఎంట్రన్స్గా ఉంటుంది. నెక్స్ట్ లోపలికి వెళ్తే వాళ్ళు దర్శనం చేసుకున్న తర్వాత మీకు అన్నదాన ప్రసాదానికి వెళ్ళమని వాళ్ళే చెప్తారు. ఓకేనండి. మందిర్లో ఉన్న విగ్రహము ఇదేనండి. చాలా బాగుంటుంది చూడడానికి.